సెకండ్ ఆప్షన్ ఏంటంటే ప్రైవేట్ కంపెనీలు. వీళ్ళ దగ్గర శాలరీస్ తక్కువ ఉండవు, మామూలుగా అనుకుంటూ ఉంటారు అందరు, కానీ మంచి ఆపర్చునిటీస్ ఉంటాయి, మంచి శాలరీస్ ఉంటాయి. తప్పకుండా మీరు దాన్ని ఉపయోగించుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. ఒక 14,000 కంపెనీలు వస్తేనే 14 లక్షల ఉద్యోగాలు మన రాష్ట్రంలో కొత్తగా క్రియేట్ కాబట్టి అది ప్రైవేట్ రంగంలో. కాబట్టి వీళ్ళందరికీ కూడా, మీకు అందరికీ కూడా ఈ ఆపర్చునిటీ అందిపుచ్చుకోవాలని ఎక్కువ టైం తీసుకోను. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి మీరు అందరు కూడా, ఇప్పుడున్న దాంట్లో మనం సెలెక్ట్ చేసుకోవడానికి ఇప్పుడు వచ్చిన కంపెనీలలో 5th నుండి పీజీ వరకు ఏ డిగ్రీ ఉన్నా కూడా మీకు ఉండడానికి ఇవ్వడానికి ఆపర్చునిటీ వీళ్ళ దగ్గర ఉంది. కాబట్టి ఓపికగా ఉండి మీరు చూస్ చేసుకొని తప్పకుండా మీరు దీన్ని ఉపయోగించుకోవాలని కోరుతా ఉన్నాను. ఇంకొకటి సెకండ్ అంశం ఏంటంటే కొన్ని కంపెనీలలో ట్రైనింగ్ అనేది కంపల్సరీ అవసరం ఉంటుంది. సో ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ప్లేస్మెంట్ కూడా వాళ్ళే చూపిస్తారు మీకు.